నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా మసీదులో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న శాసనసభ్యులు వెనిగండ్ల రాము అల్లా దయతో ప్రజలందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించిన ఎమ్మెల్యే రాము. గణేష్ నవరాత్రుల ముగింపు సందర్భంగా విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జరిగిన స్వామివారి లడ్డూ వేలం పాట లడ్డూ వేల పాటలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే రాము. యలవర్తి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ ఉత్సవ ముగింపు వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే రాము. మార్కెట్లోని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు, యలవర్తి నివాసం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం. ముస్లింలకు పవిత్రమైన మిలాద్ ఉన్ నబీ వేడుకలు గుడివాడ పట్టణంలో ఘనంగా జరుగుతున్నాయి. బంటుమిల్లి రోడ్లోని షాహీ మసీదులో జరుగుతున్న వేడుకల్లో ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. తొలుత ముస్లిం సాంప్రదాయ ప్రకారం మైనార్టీ పెద్దలు ఎమ్మెల్యే రాముకు స్వాగతం పలికారు. అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే రాము మిలాద్ ఉన్ నబీ ప్రార్థనలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రపంచంలోని ముస్లిం సోదరులకు పవిత్రమైన మిలాద్ ఉన్ నబీ పర్వదిన వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషకరమని ఎమ్మెల్యే రాము హర్షం వ్యక్తం చేశారు. మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఎంతో సంతోషంగా వేడుకలు నిర్వహించుకోవటం ఆనందదాయకమన్నారు. అల్లా దైవం కరుణ కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో మత గురువులు మెహబూబ్ బేగ్, మసీద్ కమిటీ సభ్యులు గాంధీ, రషీద్ బేగ్, ఖాజా మొహిద్దీన్ షరీఫ్, సలీం, కర్ముల్లా, మొబిన్, JANASEANA పార్టీ ఇన్ఛార్జ్ బుర్గడ్డ శ్రీకాంత్, మైనార్టీ పెద్దలు షేక్ ఇబ్రహీం, షేక్ సర్కార్, సయ్యద్ జబీన్, మిలాద్ ఉన్ నబీ కమిటీ కార్యదర్శి మహమ్మద్ రఫీ, షేక్ ముజాహిద్, TDP నాయకులు డాక్టర్ గోజి సత్యనారాయణ, మైనార్టీ పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి పద్నాలుగు వందల యాభై నాలుగవ పుట్టినరోజు. ఈ సందర్భంగా గుడివాడలో గుడివాడలో ముస్లిం సోదరులందరూ పండగలా జరుపుకుంటూ ఉన్నారు. అన్ని మసీదులోనూ మంచి వాతావరణం కనపడుతూ ఉంది. నిజంగా ఆయన ఈ అల్లా దయ వల్ల ఈ ఇటీవల జరిగిన వరదల్లోంచి మనందరం బయటపడ్డాం. అలాగే ఇంకా గుడివాడ అభివృద్ధి కూడా చేసుకుంటానికి అల్లా దయ కరుణ మన మన మీద ఉండాలని, గుడివాడ ప్రజల మీద ఉండాలని చెప్పేసి అన్నిట్లోకి ముఖ్యంగా నందివాడ మండలంలో ఏం జరిగిందో తెలుసు. అంత ఎన్ని రోజులైనా కానీ ఇంకా నీళ్లు కొన్ని చోట్ల ఉంటానే ఉన్నాయి. సో ఇలాంటి ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఈ ప్రజల కష్టాలన్నీ తొలగిపోవటానికి అల్లా సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ మరొకసారి ముస్లిం సోదరులందరికీ ఈ మహమ్మద్ ప్రవక్త గారి పద్నాలుగు వందల యాభై నాలుగవ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా గుడివాడ పట్టణంలో, గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు. అలాగే ముస్లింలు మత సామరస్యానికి పెట్టింది పేరు. అటువంటి ముస్లింలు ఈ పండగ ద్వారా ఏదైతే సోదరులు చెప్పినట్టుగా వారి యొక్క నడవడికలు కానీ అన్నీ కూడా ఈ యొక్క పండగ ద్వారా మొదలవుతాయి కాబట్టి వీటన్నిటిని కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా వీటన్నింటిని కూడా పాటించి అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా గుడివాడ నియోజకవర్గంలో ఉండే విధంగా అందరూ కూడా కృషి చేయాలని చెప్పి, అలాగే ఈ రోజున శాసనసభ్యులు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారిని ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన మహమ్మద్ పతివ్రత గారి నుంచి అన్నీ చెప్పారు, మనం చెప్పాల్సింది కూడా లేదు. నేను ముఖ్యంగా రెండు ముక్కలు ఏమి చెప్తున్నానంటే, మన రాము గారు గుడివాడ వచ్చిన తర్వాత మొదలైంది. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా పార్టీలకి అతీతంగా, ఇది వరకు పార్టీ భేదాలతో కొంతమంది వస్తాం రాకపోతాం ఉండేది. అది ఏమీ లేకుండా నేను అందరికీ ఎమ్మెల్యేనని ఇవాళ ప్రూఫ్ చేస్తా. వెనగళ్ళ రాము గారు ఎవరు పిలిచినా వస్తాం, మైనార్టీలు అంటే వాళ్ళకి అభిమానంగా చూస్తాం. అట్టాగే ఆఫీసులో కూడా గౌరవం ఇస్తూ చేసుకుంటా వస్తున్నారు కాబట్టి మరొకసారి ఆయనకి మైనార్టీల తరపున నేను కృతజ్ఞతలు తెలియపరుస్తా ముగిస్తున్నా.
గుడివాడ ముస్లిం ప్రజలకి జన్మదిన శుభాకాంక్షలు. జష్నే ఈద్ మిలాదు నబీ ఈ ఫెస్టివల్ ప్రపంచం మొత్తం, యావత్ ప్రపంచం మొత్తం ఈ ఫెస్టివల్ని ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ పండుగను జరుపుకుంటారు. అదేవిధంగా జష్నే ఈద్ మిలాదు నబీ అంటే మొహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు. ఆయన క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై మూడో సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఇవాళకి ఆయన పద్నాలుగు వందల యాభై నాలుగవ పుట్టినరోజు. ఈ పద్నాలుగు వందల యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్ని మసీదుల్లోనూ ప్రపంచం మొత్తం యావత్ మసీదులో ప్రార్థనలు చేసి లేని వారికి, పేదవారికి భోజనాలు పెట్టడం, ఉన్నవారందరూ కలిసి లేని వారిని ఆదుకోవడం అనేది మొహమ్మద్ ప్రవక్త గారి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మొహమ్మద్ మొహమ్మద్ ప్రవక్త గారు ఈ ఈ పండుగని అంత అంత విధంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. దేనికంటే మొహమ్మద్ ప్రవక్త గారు మాకు మాకు సంబంధించిన ఖురాన్ ఖురాన్ అనేది ఈయన చేతుల మీద అల్లా ద్వారా ఈయన చేతుల మీదుగానే ఆవిష్కరించబడింది. ఖురాన్ అంటే ముప్పై పుస్తకాలు ఉంటాయి. ముప్పై పుస్తకాల్లో ఈ ఈ పద్నాలుగు వందల యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఖురాన్ ద్వారానే రంజాన్ అయినా, బక్రీద్ అయినా, మా ముస్లిమ్స్ నడవడికైనా, పెళ్ళిళ్ళైనా, ఆడపిల్లలు ఏ విధంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మన నడవడిక ఎలా ఉండాలి ఏంటనేది ఈ ఖురాన్ ద్వారానే మొహమ్మద్ మొహమ్మద్ ప్రవక్త గారు మన ప్రపంచంలోకి ఆయన దీని ద్వారా ప్రచురించబడింది. అదేవిధంగా మిలాదున్ నబీ అంటే ఆయన పుట్టినరోజు. ఇప్పుడు మన గుడివాడ పట్టణంలో అన్ని మసీదులను ప్రార్థనలు చేసి మన గౌరవనీయులు మన గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఇక్కడ షాహీ మసీదుకి వచ్చి ఈ షాహీ షాహీ మసీద్ కమిటీ ద్వారా ఇక్కడున్న ప్రజలందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి మన అందరినీ ఇచ్చేసినందుకు నేను చదివిస్తున్నాను.
మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతున్న శరన్నవరాత్రి ముగింపు వేడుకల్లో భాగంగా ఈ రోజు జరిగే పూజా కార్యక్రమాల్లో శాసనసభ్యులు వెనిగండ్ల రాము పాల్గొనడం జరిగింది. రాజేంద్ర నగర్లోని యలవర్తి శ్రీనివాసరావు నివాసం వద్ద నుండి మార్కెట్లోని విఘ్నేశ్వర స్వామి దేవస్థానం వరకు భారీ ఊరేగింపుగా రావడం జరిగింది. మార్కెట్లోని విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు యలవర్తి శ్రీనివాసరావు దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అనంతరం ఆలయంలో స్వామివారి సన్నిధిలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంగరంగ వైభవంగా అనేక సంవత్సరాల నుండి యలవర్తి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మార్కెట్ సెంటర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవపేతంగా నిర్వహించడం ఎంతో అభినందనీయమని రాము తెలిపారు. తొమ్మిది రోజులు నిష్ఠగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఈ రోజు విశేష పూజా కార్యక్రమాల తర్వాత భారీ ఊరేగింపుగా స్వామివారి నిమజ్జన వేడుకలు నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలని రాము కోరటం జరిగింది. శాంతి నిమిత్తం రామచంద్ర నగర్లోని యలవర్తి శ్రీనివాసరావు నివాసం వద్ద వేలాది మంది భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్, JAGAN బాబాయ్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ సాయి గణేశ మనవృషోత్రస్య రామబాబునామధేయ శ్రీ శ్రీమతః సరళానామధేయస్య చిరంజీవి శ్రావణి హరిణీ నామధేయస్య వనటోగ్రహస్య సంగమయోగి మౌనిక నామధేయస్య చిరంజీవి శ్రీ శ్రీ హన్సికా నామధేయస్య ఆయుష్యావధ్యర్థం నమస్కారం చేసుకోండి. మమ అనుకోండి. చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువం ఆరోగ్యత ఫలసిద్ధ్యర్థం ధర్మ.
గుడివాడపట్నం మెయిన్ రోడ్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా ముగిశాయి. ముగింపు వేడుకలో ఎమ్మెల్యే వెనగళ్ల రాము, మాజీ M L A Ravi Venkateswararao, Janasena party incharge Buragadda Srikanth, దేవస్థాన కమిటీ చైర్మన్ సాయన రాజేష్, కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థాన మండపంలో భక్తులు స్వామివారికి సమర్పించిన ఉత్సవ లడ్డూకు దేవాదాయ శాఖ అధికారులు సమక్షంలో వేలంపాట నిర్వహించారు.
భక్తుడు అడపా శేఖర్ సమర్పించిన ఇరవై ఐదు కిలోల ఉత్సవ లడ్డును JANASEANA పార్టీ నాయకులు పంచకర్ల అమర్ అరవై రెండు వేల రూపాయల హెచ్చుపాటకు దక్కించుకున్నారు. పదిహేను కిలోల ఉత్సవ లడ్డూను భక్తులు గుండుబోయిన చెనకేశ్వర ముప్పై వేలకు, ఐదు కిలోల లడ్డూను భక్తులు కొరకుల సాయి మణికంఠ పన్నెండు వేలకు, శివలింగాల ఆకారంలో ఉన్న ఐదు కిలోల లడ్డును JANASEANA పార్టీ నాయకులు పడాల పూర్ణ పదమూడు వేల హెచ్చుపాటలకు దక్కించుకున్నారు. వేలంపాట్లో నాలుగు లడ్డులకు ఒక లక్ష పదిహేడు వేల ఆదాయం వచ్చినట్లుగా దేవాదాయ శాఖ ఈవో ప్రసాద్ తెలియజేశారు. పాటదారులకు ఎమ్మెల్యే వెనగళ్ల రాము ఉత్సవ లడ్డూను అందజేశారు. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వాడవాడల గణపతి నవరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవపేతంగా ముగియటం సంతోషకరమని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుడివాడ పట్టణ TDP అధ్యక్షుడు దింట్యాల రాంబాబు, దేవస్థాన కమిటీ సభ్యులు సలంకాయల లీలాకుమారి, లోయవాసు, వికృతి పోతరాజు, పంచమూర్తి శ్రీనివాసరావు, సుశీల, శైలజ, పట్న ప్రముఖులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ గుడివాడలో వేంచేసి ఉన్న మెయిన్ రోడ్ మీద వేంచేసిన గణనాథుని విగ్రహంలో గణనాథుని ఆలయానికి సంబంధించి ఈరోజు ఈ నవరాత్రులు జరిపి నవరాత్రులు చాలా అద్భుతంగా జరిపించినందుకు మన రాజేష్కి, మిగతా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన thanks చెప్తాను. ఇది ఎంతో పవిత్రంగా జరిగే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నీట్గా పవిత్ర చాలా చేసుకుని వచ్చారు. ఆ ఈ గణేష్ని అనుగ్రహం మన గుడివాడ మీద ఉంది. అందుకనే ఈసారి కూడా గట్టిగా మన గుడివాడ కూడా ఎంత ఎంత వర్షం వచ్చినా కానీ తట్టుకుని నిలబడింది. అలాగే ఈ స్ఫూర్తి ఇంకా అన్న చాలా రోజులు కంటిన్యూ అవ్వాలని చెప్పేసి, అలాగే ఈ మీరు ఎంత బాగా చేశారు, ఈ ఇదే దీన్ని ముందుకు కూడా తీసుకుని వెళ్ళి గుడివాడ ప్రజలందరూ సుభిక్షంగా ఉండేటట్టుగా ఆ గణపతి దేవుడి ఆశీస్సులు మన గుడివాడ గుడివాడ ప్రజల మీద ఉండేటట్టుగా మరింత కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు జరిగే రెండున్నర రెండున్నరకు జరిగే ఆ నిమజ్జన కార్యక్రమంలో కూడా ప్రజలందరూ పాల్గొని ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
ఈ రోజున నవరాత్రులు ముగించుకుని చివరిగా ఊరేగింపు కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ముందుగా ఈ కమిటీ సభ్యులందరూ ఎవరైతే కొత్తగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బ్రహ్మాండంగా ఈ నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు అనేక కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగే జరిగినాయి. అందరూ కూడా అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఇంత ఘనంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమం విజయంతో చేయాలని చెప్పి భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం మెయిన్ రోడ్ గుడివాడ. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రులు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. మా మా కమిటీ అందరినీ అలాగే చైర్మన్ గా నన్ను నిర్వహించినటువంటి మా శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి ఒకసారి అందరూ గట్టిగా కరతాళధ్వనులు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ నవరాత్రులంతా చాలా చక్కగా కల్చర్ నవరాత్రులంతా చాలా చక్కగా ప్రతిరోజు కూడా రెండు కల్చరల్ ప్రోగ్రామ్స్, కూచిపూడి, భరతనాట్యం, కోలాటం, మ్యాజిక్ షో, అలా తొమ్మిది రోజులు కూడా చాలా అద్భుతంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా విశేషమైన భక్తులతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే మొన్న లక్ష్మీ గణపతి హోమం కూడా నూట యాభై మంది దంపతులతో చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. దాని నిమిత్తం కూడా ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈ ఈ రోజున ఊరేగింపు కార్యక్రమం వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో మధ్యాహ్నం రెండున్నర గంటలకు అత్యద్భుతంగా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నెలాఖరు ఇరవై తొమ్మిదో తారీఖున భారీ అన్న సమారాధన కార్యక్రమం సుమారు పదివేల మందితో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడు లడ్డు వేలం పాట నలుగురు నాలుగు లడ్డూలు నలుగురు పాడటం జరిగింది. ఇప్పుడు ముందుగా వారి వారి నేమ్స్ నేను పిలవటం జరుగుతుంది. ఫస్ట్ లడ్డు ఇరవై ఐదు కేజీల లడ్డు అరవై రెండు వేలకి పంచకర్ల అమర గారు పాడటం జరిగింది. వారిని ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే గుడివాడలో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీని సాయిన రాజేష్ గారి అధ్యక్షతన నియమించిన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి, అలాగే ఈ కమిటీ అంతా కూడా ఎంతో దిగ్విజయంగా ఈ నవరాత్రుల కార్యక్రమాన్ని పూర్తి చేయడం, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమాలు పూర్తి చేసినందువరకు ఆ కమిటీ వారందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున వేలంపాటతో ముగిసింది. అలాగే ఈరోజు సాయంత్రం రెండు గంటల ముప్పై నిమిషాలకి జరిగే ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా అందరూ కలిసి ఉండి దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రాబో రోజుల్లో విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ, అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ రావి వెంకటేశ్వరరావు గారు, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ముస్లింలకు అత్యంత పవిత్రమైన మిలాద్ ఉన్ నబీ పర్వదిన వేడుకలు గుడివాడ పట్టణంలో ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారు ఐదున్నరకే పట్టణంలోని మసీదులో ముస్లిం సోదరులు మిలాద్ ఉన్ నబీ పర్వదిన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం బంటుమిల్లి రోడ్లోని మియా ఖాన్ మసీద్ వద్ద నుండి పట్టణ పురవీధుల్లో మిలాద్ ఉన్ నబీ పర్వదిన శాంతి ర్యాలీని ముస్లిం సోదరులు నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినమైన మిలాద్ ఉన్ నబీ వేడుకలను ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నారని గుడివాడ మైనార్టీ పెద్దలు మియా ఖాన్ మసీద్ కమిటీ అధ్యక్షులు కార్యదర్శులు మహమ్మద్ వలీ షేక్ బాజీ తెలియజేశారు. ప్రజలందరూ మహమ్మద్ ప్రవక్త సూక్తులను ఆచరిస్తే ప్రపంచ శాంతి నెలకొనడమే కాకుండా అందరూ సుభిక్షంగా ఉంటారని ఈ సందర్భంగా మత గురువులు తెలియజేశారు. ర్యాలీలో పెద్ద సంఖ్యలో చిన్నారులు, యువత, మైనార్టీ సోదరులు పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। क़द जाअकुम मिनल्लाहि नूरुन व किताबुम मुबीन। अल्लाह तबारक व तआला ने कुरान पाक में इरशाद फरमाया, तहकीक कि तुम्हारे पास आया अल्लाह की जानिब से एक नूर और रोशन किताब। और हमारे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने इरशाद फरमाया, अव्वल मा खलक़ अल्लाहु नूरी व कुल्ला खलाइक मिन नूरी व अना मिन नूरिल्लाह। अल्लाह ने अपने नूर से मेरे नूर को पैदा फरमाया, फिर मेरे नूर से अल्लाह ने सारी कायनात को बनाया। हज़रात मोहतरम, ये अल्लाह तबारक व ताला के महबूब सल्लल्लाहु ताला अलैहि वसल्लम बारह रबीउल अव्वल शरीफ की सुबह सादिक के वक्त दुनिया में तशरीफ़ लाए। हम सब नबी अकरम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की पैदाइश के दिन में हम खुशियाँ मनाते हैं, उनकी मोहब्बत में हम मजलिस सजाते हैं, जुलूस निकालते हैं और जहाँ तक होता है मोहब्बत का इजहार करते हैं अच्छे आमाल के ज़रिए से, अच्छे आमाल अपने कुरान खानी के ज़रिए से, नमाज के ज़रिए से, सदका व खैरात के ज़रिए से, दावत व तबर्रुक के ज़रिए से हम नबी अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की आमद की खुशियाँ मनाते हैं। और यही आज बारहवीं शरीफ का दिन है, बारहवीं शरीफ का महीना और नबी की वलादत का दिन है। वाखिर दवाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अस्सलामु अलैकुम।
वबरकातुहू।
ఈ రోజున జగత్ ప్రవక్త మహాప్రవక్త అయినటువంటి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మా మియాఖాన్ మస్జిద్ నుంచి ర్యాలీ తీసుకుంటున్నాము. ఈ ర్యాలీ పురవీధుల గుండా తిరుగుతూ ఒక గంట గంటన్నరలో మళ్ళీ మసీదుకు చేరుకుంటుంది. ఆ తర్వాత ఈరోజు మధ్యాహ్నం మియాఖాన్ మస్జిద్ ఈద్గా నందు సుమారుగా మూడు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా జరుగుతుంది. దీంట్లో ఎవరైనా హాజరు కావచ్చు. దీనికి టోకెన్లు కానీ ఇటువంటి ఏమీ ఉండవు. ప్రశాంతంగా అందరూ రండి. ఈరోజు మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం మియాఖాన్ మస్జిద్ ఈద్గా నందు భోజన కార్యక్రమం జరుగుతుంది. అందరూ అందరూ ఆహ్వానితులు, అందరూ రండి. వచ్చి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ప్రపంచ మానవులి జగత్ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుకలు ప్రపంచం మొత్తం జరుగుతున్నాయి. గుడివాడలో మియాఖాన్ మసీదు నందు ఈరోజు అంటే జగత్ ప్రవక్త గారు సోమవారమే జన్మించారు. శుభ సాదిక్ అంటే రాత్రి వెళ్తూ పగలు రావటం, దాన్ని శుభ సాదిక్ అంటారు. ఆ టైంలో జగత్ ప్రవక్త గారు సర్వ మానవాళికి రహమతుల్ ఆలమీన్ లాగా ఇవాళ జన్మించారు. ఆ రోజు మక్కా నగరంలో ఆడపిల్లల్ని జన్మిస్తే వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉండి వెళ్తే ఆడపిల్ల పుడితే పాతి పెట్టేమని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. అంత కఠినంగా మనసు ఉండేది. అలాంటి మనుషులు అక్కడ గడ్డ మీద ప్రవక్త గారు జన్మించి ఆడపిల్ల అంటే బరువు కాదు, ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని చెప్పి ఆడపిల్ల గురించి పుడితే ఇంట్లో మొత్తం ఏదైనా మంచి జరుగుతుందని చెప్పిన ప్రవక్త గారు ఆ రోజే ఆడ ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఇవ్వాలని పద్నాలుగేళ్ల కిందటే చెప్పిన ప్రవక్త గారు ప్రవక్త గారు చెప్పినట్టు మనిషి నడిస్తే పాపం ఉండదు, తప్పు జరగదు. ప్రవక్త గారు చెప్పిన ప్రతి పనిని మనం ఆచరించాలని, అలాగే ప్రపంచం మొత్తం సుఖశాంతులతో అందరూ బాగుండాలని ఈరోజు జగత్ ప్రవక్త గారు పుట్టినరోజు సందర్భంగా సర్వ మానవులు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మియాఖాన్ మసీదులో మధ్యాహ్నం నుంచి గొప్ప అన్నదానము రెండు వేల మంది పైగా.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంతాప సభను గుడివాడ సిపిఎం కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై నరసింహారావు పాల్గొని పార్టీ శ్రేణులతో కలిసి సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. సీతారాం ఏచూరి మరణం భారతదేశానికి తీరని లోటని నరసింహారావు అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ బండా రాధాకృష్ణ, కురుమద్దిలి సుభాష్, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆసిఫిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆకస్మిక మరణం దేశ భవిష్యత్తుకి తీరని లోటుగా మేము భావిస్తున్నాం. సీతారాం ఏచూరి విద్యార్థి ఉద్యమం ద్వారా ఆకర్షితులై కమ్యూనిస్ట్ ఉద్యమంలో చేరి పార్టీ సభ్యుడి దగ్గర నుంచి పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి స్థాయికి అతి కొద్ది కాలంలోనే ఎదిగి భారతదేశ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఎమర్జెన్సీలో కాంగ్రెస్ ప్రభుత్వ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోట్లాడటంతో ప్రారంభించి ఆ తర్వాత కాలంలో దేశవ్యాప్తంగా సుదీర్ఘకాలం సాగిన కాంగ్రెస్ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా అఖిలపక్ష ప్రభుత్వాల్ని ఏర్పాటు చేయటంలో కానీ, ఆ తర్వాత దేశంలో పెరిగినటువంటి మతోన్మాద ప్రమాదానికి వ్యతిరేకంగా లౌకిక శక్తుల్ని కూడగట్టడంలో కానీ ముఖ్యమైనటువంటి పాత్ర వహించారు. ఇటీవల పది సంవత్సరాల బీజేపీ పాలనని ఓడించి దేశ రాజ్యాంగాన్ని, లౌకిక తత్వాన్ని కాపాడటం కోసం ఇండియా కూటమి ఏర్పాటులో కూడా ముఖ్యమైనటువంటి భూమిక పోషించారు. అట్లనే పార్లమెంటేరియన్గా రెండు పర్యాయాలు రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ గత ముప్పై ఏళ్లలో దేశంలో పాలకులు అనుసరించినటువంటి ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా లౌకిక తత్వ పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం పార్లమెంట్లో చారిత్రాత్మకమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారు. అంతర్జాతీయ విభాగాన్ని చూస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ కమ్యూనిస్ట్ పార్టీలతో సంబంధాలు నెలకొల్పుకుని ఆ రకంగా కమ్యూనిస్ట్ సిద్ధాంత వ్యాప్తికి కూడా కృషి చేశారు. ఇటువంటి సీతారాం ఏచూరి మరణం భారతదేశ రాజకీయాలకే కాకుండా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే శక్తులకి, లౌకిక శక్తులకి, అదేవిధంగా కష్టజీవులకు అందరికీ తీరని లోటుగా భావిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా మసీదులో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న శాసనసభ్యులు వెనిగండ్ల రాము అల్లా దయతో ప్రజలందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించిన ఎమ్మెల్యే రాము. గణేష్ నవరాత్రుల ముగింపు సందర్భంగా విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జరిగిన స్వామివారి లడ్డూ వేలం పాట లడ్డూ వేల పాటలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే రాము. యలవర్తి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ ఉత్సవ ముగింపు వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే రాము. మార్కెట్లోని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు, యలవర్తి నివాసం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి రేపు V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV Gudivada.